నేను నా కుటుంబ సభ్యులు నియోజకవర్గంలో అక్రమ ఆస్తులు కూడబెట్టామని వస్తున్న కథనాలు వాస్తవం కాదని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. అదే నిజం నిరూపిస్తే ఆ ఆస్తులన్నీ అనాథాశ్రమానికి రాసి ఇచ్చేస్తానని, అలాగే రాజకీయాలకి రాజీనామా చేస్తానని ఆయన సవాల్ విసిరారు. కావాలనే నన్ను భ్రష్టు పట్టించాలన్న ఉద్దేశంతో ఇలాంటి తప్పుడు కథనాలు దారుణమన్నారు. ఉదయగిరి నాయకుల ప్రోద్బలంతోనే ఇదంతా చేస్తున్నారని ఆరోపించారు. నెల్లూరులోని జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎంత దారుణం అంటే ఈరోజు ప్రభుత్వ భూములు, కాలువలు, పోరంబోకు ఇవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నాము, పేదవాళ్ళ కాడి నుంచి బలవంతంగా తీసుకున్నాము అని ఈరోజు కావాలని ఏ విధంగా నా మీద, నా కొడుకు మీద బురద చల్లాలని ఈరోజు ప్రయత్నిస్తున్నారో దీన్ని బట్టి మీకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పింది క్లియర్గా మీకు చూపించాను. పన్నెండు ఎకరాల భూమి నేను ఇది చేశానని, కానీ యాక్చువల్గా అది పన్నెండు ఎకరాలు కాదు, మొత్తం పద్నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు అనుకుంటాను. మొత్తం పద్నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు. దానికి సంబంధించి దానికి సంబంధించి నేను సర్వే నెంబర్ యాభై ఒకటి ఏడు వందల డెబ్బై మూడు బై వన్, ఏడు వందల డెబ్బై మూడు by two, three four five six seven seventy త్రీలో, అట్లాగే సర్వే నెంబర్ ఫార్టీ నైన్, దీంట్లో పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంటు భూమి. ఇది ఎక్కడి నుంచి కొన్నాను? ఒక multinational company Century Plywoods India Limited, registration number also three double four three five. ఆ కంపెనీ నుంచి నేను ఇరవై రెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై మూడులో నా కొడుకు బాలసాకేత్ రెడ్డి మీద నేను కొన్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, నెంబర్స్ అన్నీ కూడా ఉన్నాయి. నేను వేరే వ్యక్తుల కాడ ఎక్కడ కొనను, అది ఒక ప్రైవేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దానికి కూడా ఈ పన్నెండు పద్నాలుగు ఎకరాలే కాదు ఉండేది, దాదాపు డెబ్బై ఎకరాలు ఉంది ఆ కంపెనీకి. ఒక హైదరాబాద్ అతను ఒక యాభై ఎకరాల దాకా కొనుక్కున్నాడు, ఒక పద్నాలుగు ఎకరాలు నేను కొనుక్కున్నాను ఆ సెంచరీ ప్లైవుడ్స్ నుంచి. ఆ సెంచరీ ప్లైవుడ్స్ ఎప్పుడు కొన్నారంటే కోడూరు లక్ష్మీరెడ్డి, పాతపాటి వీర వెంకట అప్పలరాజు వాళ్ళ వద్ద నుంచి రెండు వేల పదకొండులో document number two nine one four, అట్లాగే document number three four five seven, document number three four five eight, ఈ భూమిని రెండు వేల పదకొండులో వాళ్ళు కొన్నారు సెంచరీ ప్లైవుడ్స్ వాళ్ళు. అదే కంపెనీ రెండు వేల ఐదు నుంచి కూడా కొంటా ఉంది. ఎందుకంటే మద్దిపోయిన రవీంద్ర అంట, పోతుల వెంకయ్య, బత్తుల రామయ్య, కుందుర్తి శ్రీనివాసులు, బత్తుల రమణమ్మ వాళ్ళకి సంబంధించి రెండు వేల ఐదులో మూడు ఏడు అరవై నాలుగు డాక్యుమెంట్ నెంబర్, రెండు వేల ఆరులో కూడా కొనున్నారు రెండు మూడు ఎనభై మూడు, రెండు వేల ఆరులో మరి రెండు మూడు ఎనభై రెండు, మూడు ఏడు వన్ ఒకటి ఐదు డాక్యుమెంట్ నెంబర్స్, అట్లాగే మూడు ఏడు ఒకటి ఆరు ఈ విధంగా డాక్యుమెంట్స్ వాళ్ళు కొనున్నారు. వాళ్ళు ఆ అమ్మినవి ఎవరు కొన్నారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాళ్ళు చేయించుకున్న రిజిస్ట్రేషన్స్ వరుసగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు చేయించుకున్న ఆ డాక్యుమెంట్ నెంబర్స్ కూడా మొత్తం ఏడు ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్కటి అంటే రెండు వేల ఐదు నుంచి ట్రాన్సాక్షన్స్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ట్రాన్సాక్షన్స్ అయి ఉన్నాయి డాక్యుమెంట్స్. వారు ఇంకొకరికి అన్నారు, వారు వచ్చి వారికి అన్నారు, వారు వచ్చి సెంచరీ ప్లేట్స్, సెంచరీ ప్లేట్స్ నుంచి డైరెక్ట్ నేను కొన్నాను. దీంట్లో ప్రభుత్వ భూమి అంటే అదేదో ఎనాము, అదేదో ఆర్ఎస్ఆర్, అదేదో ఒకటి మాయమైందని చెప్తున్నారు ఆర్ఎస్ఆర్. సెంచరీ ప్లైవుడ్స్కి అయినా ఇవన్నీ కూడా మొత్తం ఆ పట్టాలు అంతా పట్టా భూమికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. అట్లాగే ఎందుకంటే ఆర్ఎస్ఆర్ కాపీ కూడా ఉంది. ఆర్ఎస్ఆర్ కాపీ అక్కడ ఉంటే చూడండి, ఆర్ఎస్ఆర్ కాపీ కూడా ఆ రికార్డ్స్ అక్కడే వాళ్ళే ఇచ్చింది, ఆఫీసులోనే ఇచ్చింది ఆర్ఎస్ఆర్ కాపీ. దాంట్లో మొత్తం నేను తీసుకున్న seven seventy three seven number, ఇదిగో పట్టా భూమి అని అంతా ఉంది, అడంగు ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ మీకు ఇస్తాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మా కొడుకు పేరు మీద మూడు డాక్యుమెంట్స్గా రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ఇది సెంచరీ ప్లేయర్స్ నుంచి ఆ ఒరిజినల్స్ కూడా నా కాడ ఉన్న కూడా ఉన్నాయి, మీకు కాపీ కూడా ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్స్ కాపీ, జిరాక్స్ కాపీ మీకు ఇస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి నేను కొన్న సెంచరీ ప్లైవుడ్, సెంచరీ ప్లైవుడ్స్ ఎవరు కాడ కొన్నది ఆ డాక్యుమెంట్ కూడా ఉంది. ఏది ఇది ఎప్పుడంటే కొనింది రెండు వేల రెండు వేల పదకొండులో వారు కొన్నది. అట్లాగే ఆ రెండు వేల పదకొండులో కొన్న అన్నారు కదా, వాళ్ళు ఎవరికాడ నుంచి కొన్నది దానికి ముందు డాక్యుమెంట్ అది ఉంది. అదేవిధంగా దానికి ముందు డాక్యుమెంట్ కూడా ఉంది. ఇది ఎప్పుడు ఇది కొనింది రెండు వేల ఎనిమిది, రెండు వేల ఎనిమిదిలో ఉన్నాయి, అవి ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి మా కొడుకు కొన్న తర్వాత కన్వర్షన్ చేయించాను నేను. Conversion copy, land conversion copy, land usage copy. దానికి సంబంధించి అందరూ రెవెన్యూ డివిజనల్ ఆఫీసులు, ఎంఆర్ఓ అందరూ సైన్ చేస్తున్నారు కన్వర్షన్ కాపీ ప్రతి ఒక్క దానికి.
ఇంత క్లియర్గా ఉంటే ఇంత క్లియర్గా ఉంటే వాళ్ళు ఇవన్నీ మీకు ఇచ్చేస్తున్నాను, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇచ్చేస్తున్నాను. అట్లాగే దానికి సంబంధించి మా కొడుకు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత దాని పక్కన ఇంకొక వ్యక్తి కూడా కొనుక్కున్నాడు. ఆ వ్యక్తికి ఇచ్చేసి దాన్ని జాయింట్ వెంచర్ చేయమని చెప్పి మేము ఇచ్చేసాము. నేనేం లేవటే లేదు, నేను ఒక వ్యక్తికి నా భూమి జాయింట్ వెంచర్ వేయమని ఇచ్చేసాను. దానికి సంబంధించి joint venture agreement joint venture agreement దీంట్లో క్లియర్గా కూడా పొందుపరుస్తున్నాం. పద్నాలుగు ఎకరాల పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంట్లు భూమిని నా పేరుతో ల్యాండ్ కన్వర్షన్ చేయించి నుడా నామ్స్ ప్రకారం మీరు రోడ్లు, డ్రైన్స్, విద్యుత్తు, పార్కు, అత్యాధునిక వస్తువులు ఈ భూమిని అభివృద్ధి చేయడం కండిషన్ పెట్టింది. ఈ విధంగా ఉన్న పరిస్థితిలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారి తొత్తు ఈ ప్రజా కార్యక్రమం ఒక ఉదయగిరి నాయకుని ప్రోద్బలంతో, ఉదయగిరి మండల నాయకుని ప్రోద్బలంతో ఈరోజు నా మీద కథనాలుగా వేయిస్తూ ఏ విధంగా నన్ను భ్రష్టు పట్టించాలి, ఏ విధంగా ప్రతాప్ రెడ్డిని కానీ ప్రతాప్ రెడ్డి కుమారుని కానీ భ్రష్టు పట్టించాలి అని ఈరోజు ఏంటి ఎంత దారుణమో ఒకసారి మీడియా సోదరులంతా కూడా ఆలోచించాలని నేను తెలియజేస్తున్నాను. ఏదైతే నేను పోవడం ఉంది, ఇప్పుడు నేను డాక్యుమెంట్స్ మొత్తం మీకే ఇచ్చేస్తున్నా కదా. వాడి అమ్మ అబ్బకు పుట్టుంటే ఎవడైతే నా మీద కథనాలు వేశాడో వాడు నిజంగా వాడి అమ్మకి అబ్బకి పుట్టుంటే వచ్చి ఇవి నిరూపించి ఫ్రాడ్ అని చెప్పను. మొత్తం ల్యాండ్ ఏదైనా అనాథాశ్రమం వాడు ఇచ్చేస్తాను మొత్తం ఛాలెంజ్. నేనెందుకు పోరాడాలండి న్యాయంగా? నిరూపించడం నేను వాడు అన్నాడు కదా అబద్ధం చెప్పి, నేను ఇస్తున్నా కదా మీకు డాక్యుమెంట్స్ ఇస్తున్నా కదా, కలెక్టర్ గారికి ఇచ్చుకోబోండి, లేదా ఇంకెవరికైనా పోండి, ఎవరికైనా పోండి. ఇది తప్పు అయితే అనాథాశ్రమంకి అట్టగా రాసి ఇచ్చేస్తాను నేను. నుడా అప్రూవల్ కోసమే కదా పెడతావు. నేను అడగ వేరు అమ్మలేదు కదా ఎవడు, అవి ఇంకా పని చేస్తున్నావు, అవి చేసుకుంటావు, అయినా నాకే సంబంధం. నేను నాకు నుడా ఇస్తాను, నేను తీసుకుంటా అమ్ముతాను, నేను అమ్మను కదా, అది నేను తీసుకున్నాను కదా. ఇప్పుడు నా కొడుకు రేపు రిజిస్ట్రేషన్ చేయాలంటే నుడా వేస్తే అమ్ముతాడు, లేదంటే అమ్మడు. ఒక నుడా నుడా అని చెప్పి నుడా లేకుండా అమ్మితే ఎవడైనా ఉంటాడా? ఏదో అక్రమ రోడ్డు వస్తాడు, ఏదంటే సొసైటీ కట్టుకుంటారు. ఇప్పుడు రోజు అక్రమ రోడ్డు చాలా మంది వేస్తుంటారు, అదే వేస్తే ఏమంటే కట్టుకుంటారు, సొసైటీ కట్టుకుంటారు, మున్సిపాలిటీ గొప్ప కార్పొరేషన్ కట్టుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. ఎన్ని అక్రమ రోడ్స్ ఏదో ఆటో రెగ్యులరైజేషన్ చేయడం పెనాల్టీ కట్టించుకొని అవి ఏమంటే వాళ్ళు చూసుకుంటారు, మాకెందుకు?
నేను చెప్పి ఉండండి, నాది కానండి మాట్లాడతాను. నేను చెప్పేది ఈరోజు ఇంత దారుణంగా ప్రభుత్వ భూములు, కాలువలు, పోరంబోకు ఒక వ్యక్తిని బెదిరించి ఇవన్నీ రాస్తున్నారు కదా. నాకు సమయం ఈ ల్యాండ్ మొత్తం కూడా సెంచరీ ప్లైవుడ్స్ది రెండు వేల పదకొండులో కొంటే, వాళ్ళ నుంచి నేను డైరెక్ట్గా కొంటే ఈ విధంగా కథలు క్రియేట్ చేయడం ఎంత మాత్రం సబబని నేను ఈరోజు అడుగుతున్నాను. అందుకే అతనికి ఈరోజు మీకు మీడియా సోదరులందరూ కూడా తెలియజేయాలి. ఈరోజు ఈ పచ్చ మీడియా చేసే అరాచకాలు ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం పక్క వాళ్ళు ఏ విధంగా ఇటువంటి వారు ఉపయోగ ఉపయోగిస్తారు అనే దాన్ని నేను ఈరోజు తెలియజేయాలి మీడియా పరంగా అని చెప్పి ఈరోజు నేను ఇక్కడ అడగటం రావడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య మా మిస్సెస్ మీద కూడా కావాలని అదే ఏబిఎన్లో ఏమని చెప్పారు, అధికారులను బెదిరిస్తున్నారు. అదేవిధంగా మా మిస్సెస్ రైతుని డబ్బు అడిగిందంట యాభై లక్షలు. ఈ విధంగా లేనిపోని కథనాలు సృష్టించడం నిజంగా తన బాధ వస్తుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుని కూడా రాజే సంస్కృతి ఆ రాధాకృష్ణ, అదేవిధంగా ఆ ఏబిఎన్ సంబంధించిన మహేష్ రాజేష్ వారు ఈ విధంగా తీసుకురావడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. నేను అందుకే చెప్తున్నాను, ఏమంటే ఈ రోజు కూడా చెప్తున్నాను, అతను అమ్మ అబ్బకి పుట్టుంటే, అమ్మ అబ్బకి పుట్టుంటే ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాను, ప్రూవ్ చేసుకోమని చెప్పండి. ఎవడైనా సరే ఒక్క ఎకరా కూడా నాకు సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్గా నేను ఆక్యుపై చేస్తుంటే రాజకీయాల నుంచి రిజైన్ చేసేస్తాను, అది కూడా చెప్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.